కోసం చెలో మేడిగడ్డకు పిలుపునిచ్చారు. అసలు మేడిగడ్డకు వీళ్ళు ఎందుకు పోతా ఉన్నారు? మేడిగడ్డకు పోయి వీళ్ళు తేల్చేదేంది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రక్తం బొట్టు ఖర్చు పెట్టి డెబ్బై ఎనభై వేల పుస్తకాలు చదివి ఈయనే ఇంజనీర్ లెక్క నేనే కట్టినా అది నా కీర్తి అని చెప్పి ఈయనే చెప్పుడు. గతంలో ఉన్నటువంటి గవర్నర్ గారు ఆయన పేరు కాళేశ్వరరావు అనే పెట్టుడు. ఇది అందరికీ తెలిసిందే. కాళేశ్వరం నా కలల ప్రాజెక్ట్ అని కేసీఆర్ చెప్పిండు, అయిపోయింది. కాబట్టి ఇక్కడ కేసీఆరే దీనికి కర్మ కర్త క్రియ. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కథ ఏంది? తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏం చెప్తా ఉంది? ఇవాళ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. కాళేశ్వరం పండు పండు తిన్నారు, తొక్క మాత్రమే మిగిలింది ఇప్పుడు అక్కడ కాళేశ్వరం కాడ. ఇంకా ఇన్డెప్త్లోకి వెళ్తే ఒకడు మర్డర్ చేసిండట. మర్డర్ చేసి అందరూ చచ్చిపోతే వాని పినిగ కాడ కూర్చుంటారు కదా, ఈ చంపినోడు కూడా వచ్చి చూసుకొని పోయిండట. ఎట్లా చచ్చిపోయిండు ఇంకా తను చూసుకొని పోయిండట. సేమ్ కాళేశ్వరాన్ని ఖతం చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ఈ చనిపోయిన కాళేశ్వరం దగ్గరికి మళ్ళీ చూస్తేందుకు పోతా ఉంది. ఈ చనిపోయి చంపినోన్ని ఎవరినైతే వీడు చంపిండో చంపినోడిని చూస్తాందుకు వచ్చేట్లయితే పోలీసు వాళ్ళకు దొరుకుతాడో సేమ్ ఇట్లనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం కూడా దొరికింది. అసలు కాళేశ్వరం ఏంది? కేటీ రామారావు ఏం మాట్లాడుతున్నాడంటే, మేడిగడ్డ కాళేశ్వరం అంటే ఇన్ని రిజర్వాయర్లు, ఇన్ని కాల్వలు, ఇన్ని ఎత్తిపోతలు, ఇన్ని టీఎంసీలు, ఇంత లెక్క, ఈ ముచ్చట్లని చెప్తా ఉన్నారు. కానీ అసలు విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నిల్వ అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మనం ఎంత ఎత్తిపోయాలనుకుంటున్నాం, ఏం కథ అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మనం ఎత్తాల్సిన వాటర్ ఎంత అంటే రెండు వందల పదిహేను టీఎంసీలు ఎత్తాలి. రెండు వందల పదిహేను టీఎంసీల్లో నూట తొంభై ఐదు టీఎంసీలు కేవలం మేడిగడ్డ నుంచే ఎత్తాలి. ఇప్పుడు ఏదైతే కుంగిపోయిన ప్రాజెక్ట్ ఉందో, కుంగిపోయినటువంటి ఆ ఆనకట్ట పిల్లలు ఏవైతే ఉన్నాయో దాని నుంచే నూట తొంభై ఐదు మీ ఏది టీఎంసీలు ఎత్తాలి. మిగిలినటువంటి ఇరవై టీఎంసీలు, రెండు వందల పదిహేను టీఎంసీలు మొత్తం ఎత్తాలి కాళేశ్వరం నుంచి. ఇది టార్గెట్. దాంట్లో నూట తొంభై ఐదు టీఎంసీలు మేడిగడ్డ నుంచే ఎత్తాలి ఖాళీ. ఇక మిగతా ఇరవై టీఎంసీలు గతంలో Congress పార్టీ కట్టినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి ఎత్తాలి. ఇది టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ డిపిఆర్లో చెప్పినటువంటి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో చెప్పినటువంటి అంశం.
క్లియర్గా మరి రావాల్సిన నీళ్ళల్లో, కాళేశ్వరం నుంచి రావాల్సినటువంటి నీళ్ళల్లో తొంభై శాతం నీళ్లు మేడిగడ్డ నుంచే రావాలి. ఆ మేడిగడ్డనే పిల్లలు కుంగిపోయింది. ఇప్పుడు కేటీ రామారావు ఎంత సింపుల్గా చెప్తా ఉన్నాడు, ఏదో ఒకటి రెండు పిల్లలు దసికితే గదానికి పెద్ద ఏదో రాద్ధాంతం చెప్తా ఉన్నారు, ఏదో జరిగిపోతా ఉన్నది అనేటువంటి డైలాగులు కొడతా ఉన్నాడు. వాస్తవం ఏంటంటే మేడిగడ్డ ఇప్పుడు మొత్తం మేడిగడ్డ కాడ కట్టినటువంటి పిల్లలు దాదాపు ఎనభై ఎనభై ఐదు పిల్లలు ఉంటాయి. ఆ ఎనభై ఐదు పిల్లలలో పిల్లర్ నెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఇట్లా దసికిపోయినాయి, ఐదు ఫీట్ల లోతుల్లోకి పోయినాయి, వెళ్ళిపోయినాయి. మరి ఈ పిల్లల మీద వేసినటువంటి స్లాబ్ అంతా ఒకటే. మరి పిల్లలు డిస్టర్బ్ అయిన తర్వాత స్లాబ్ ఎందుకు డిస్టర్బ్ కాదు? కేంద్ర నిపుణుల బృందం బృందం వచ్చి ఏమంటుంది? రాష్ట్ర విజిలెన్స్ ఏం చెప్తా ఉంది? రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ పండితులు ఏం చెప్తా ఉన్నారు అంటే, కేంద్రం వచ్చి, కేంద్ర నిపుణుల బృందం వచ్చి, అయ్యా ఈ మేడిగడ్డ పనికి రాదు, ఈ మేడిగడ్డలో ఉన్నటువంటి మిగతా వ్యవస్థ కూడా దెబ్బతిన్నది, ఈ మేడిగడ్డ అనాలోచిత కట్టడం ఇది, ఈ మేడిగడ్డ కట్టినటువంటి చోటు సరైన ప్లేసు కాదు, ఇక్కడ కట్టడం వల్ల మొత్తం మేడిగడ్డ ఖతమైపోయింది అని వాళ్ళు చెప్పినారు. వాళ్ళు చెప్పారు, కాగు గదే తేల్చింది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ నిపుణులు కూడా గదే చెప్పారు. క్లియర్గా మేడిగడ్డ పనికి రాదని చెప్పారు. మేడిగడ్డ మేజర్ మేడిగడ్డనే పనికి రాకపోతే ఇక మేడిగడ్డ మీద ఆధారపడ్డ సుందిల్లా, అన్నారం, గిన్నారం ఇవి ఏవి కూడా ముంగడబడేటివి కావు. దీంతో ఏమైంది, మేడిగడ్డ నుంచి కాళేశ్వరం అని పేరు ఎందుకు పెట్టిండంటే కాళేశ్వరం దేవుడి దగ్గర ఆ టెంపుల్ దగ్గరనే ఉంటుంది ఆ మేడిగడ్డ కాబట్టి కాళేశ్వరం టెంపుల్ పేరు పెట్టి దేవుని పేరు మీద నడిపించాడు. వాస్తవం ఏంటంటే ఈ మేడిగడ్డ నుంచి ఇప్పుడు ఒక్క సుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. మేడిగడ్డకు అర్జెంటుగా రిపేర్లు చేయాలని చెప్తున్నాడు కేటీ రామారావు. అర్జెంటుగా, వెరీ అర్జెంటుగా రిపేర్లు చేయాలన్నట. అంటే తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏం చెప్తుందంటే, ఒక రోగికి క్యాన్సర్ వచ్చినోనికి ఏ పార్ట్కి వచ్చింది, ఎక్కడికి వచ్చింది, ఏం కథ, ఎంతవరకు ఉంది అనే పరిశీలన లేకుండా వెంటనే కీమోథెరపీ స్టార్ట్ చేసినట్టు ఉంటుంది కథ. అంటే మేడిగడ్డలో నిపుణుల సలహాలు తీసుకొని ఇది ఉంటుందా పోతుందా, దీన్ని రిపేర్ ఎవరు చేయాలి, దీని కథ ఎవరు చేయాలి, దీన్ని లెక్క ఎవరు చేయాలి, ఇది చేస్తే ఎట్లా చేయాలి అనేది ఆలోచన లేకుండా వెంటనే వాటిని సరి చేయాలన్నట కేటీ రామారావు చెప్తాడు. వెంటనే వాటిని ఆ రెండు పిల్లలను ఇట్లా జాకీలు పెట్టి లేపి సెట్ చేసి పెట్టాలన్నట. మళ్ళీ వరదొస్తే పీకింది అనుకో, Congress పార్టీ ప్రభుత్వం ఇక రిపేర్ చేస్తే ఎట్లయిందో చూడరని మళ్ళీ బదనాం లేపుతుంది అన్నట్టు. ఇది రామన్ తెలివి. ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే మనం కేసీఆర్ పదే పదే చెప్తుండే కాళేశ్వరం అనేది, మేడిగడ్డ అనేది కాళేశ్వరం ప్రాజెక్టుకు గుండెకాయ అటువంటి ప్రాజెక్ట్ అని చెప్పి చెప్తుండే. ఇప్పుడు ఏమంటున్నాడు, ఇది గుండెకాయ కాదట, వట్టిదే వట్టిదే, అది వట్టికాయనే, అది ఆడగిత్త రిపేర్ చేస్తే అయిపోతుంది. కాళేశ్వరం అంటే గది ఎందుకు అవుతారు నాయన, మొత్తం చుట్టుముట్టున్నటువంటి బరాజులు గిరాజులు పంపులు మోటార్లు కాలువలు రిజర్వాయర్లు ఇవన్నీ కలిస్తే కాళేశ్వరం అని చెప్తా ఉన్నాడు. మొన్నటిదాకానే కాళేశ్వరం గుండెకాయ అని చెప్పిండు, మేడిగడ్డ గుండెకాయ అని. ఇప్పుడు మళ్ళీ మాట మార్చిండు. అయితే ఒక్క మాట, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే కుప్పగూలిపోయింది, పనికిరాని ప్రాజెక్టు అని నిపుణులు అటు ప్రభుత్వము విజిలెన్సు కాగు మొత్తం తేల్చేసిన తర్వాత ఇప్పుడు ఆ ఇష్యూను డైవర్ట్ చేయడం కోసం మళ్ళా రామన్ టూర్ అక్కడికి, మన రామారావు గారి టూరు, ప్రజలను దృష్టి మళ్లించడం కోసం అతను చేస్తున్నటువంటి ప్రయత్నం ఇదంతా. ఇక ఇంకో విషయం చూస్తే, ఫస్ట్ ఏమన్నారు, పిల్లలు గుంగంగానే పిల్లలు గుంగంగానే ఎల్ఎన్టీ ఆయనే రిపేర్ చేస్తాడు, అది మనకు సంబంధం లేదు అని చెప్పారు. ఎల్ఎన్టీ ఆయన రిపేర్ చేస్తాడని ఎన్నికల ముంగట ఓట్లు అవుతున్నాయి కదా, దాచి పెడుతందుకు ఆ ఆవు ఎల్ఎన్టీ వాళ్ళు చేస్తారని ఓ లేఖ విడుదల చేయించారు, కథం అయిపోయింది. ఎలక్షన్ అయిపోగానే ఏమైంది, ఎలక్షన్ అయిపోగానే ఏమన్నాడు, ఇది ఈపీసీ కాంట్రాక్ట్ కాదయ్యా మేము చేస్తందుకు, ఇది లంసంకి ఇచ్చిన కాంట్రాక్ట్ కాబట్టి ఈ కుంగిపోయిన మేడిగడ్డ మేము రిపేర్ చెయ్యము, అది రాష్ట్ర ప్రభుత్వ పైసలతోని చేసుకోవాలని చెప్పేసిండు వాడు, ఎల్ఎన్టీ వాడు. ఎన్నికల ముంగట ప్రజల్ని మభ్యపెట్టడానికి కాంట్రాక్టు సంస్థనే చేస్తుందని చెప్పిండు. ఎన్నికలు అయిపోగానే కాంట్రాక్టు సంస్థ ఏం చెప్పిందంటే, ఎన్నికలు ఉన్నాయని బతిలాడితే ఆయన కానీ లేకపోతే మేము అప్పుడే చెప్తుంటిమి, ఇది లంసంకి ఇచ్చిన కాంట్రాక్ట్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే రిపేర్ చేసుకోవాలి సొంత నిధులతోనని చెప్పేసిండు. అయిపోయింది ఈ కథ, అట్లా అయిపోయింది. వాడు మాట మార్చిండు, నాకు బాధ్యత ఏం లేదని చెప్పిండు. ఇప్పుడు మనోళ్ళు ఏమంటున్నారు, మొన్నటిదాకా ఏం చెప్పినావు హరీష్ రావు, కేటీ రామారావు, మేడిగడ్డ గుంగింది, దానికి రిపేర్ బాధ్యత కాంట్రాక్టు సంస్థనే తీసుకుంటుంది అని చెప్పినావు కదా. ఇప్పుడేమంటుండు కేటీ రామారావు, మేడిగడ్డ కుంగింది, కుంగిన మేడిగడ్డను రిపేర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వమే పైసలు ఖర్చు పెట్టాలని మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాడు. మరి ఎలక్షన్ ముంగట, అసెంబ్లీ ఎలక్షన్ ముంగట ఈ మాట ఎందుకు చెప్పలేదు? జనాన్ని మోసం చేస్తుందుకా? అప్పుడేమో కాంట్రాక్ట్ సంస్థ చేస్తుందని చెప్తివి, ఇప్పుడేమో రాష్ట్ర ప్రభుత్వమే ఖర్చు పెట్టుకొని ఇది రిపేర్ చేయాలి తొందరగా అని చెప్పి మళ్ళీ ముచ్చట చెప్తా ఉన్నాడు. కేటీ రామారావు డ్రామాలు చూడు. అసలు మేడిగడ్డ కుంగిపోయింది, పిల్లలు దసికిపోయినాయి, ఎక్కడికక్కడ నెర్రెలు వాసినాయి. అసలు డ్యామేజ్ ఎక్కడైంది, ఎంతవరకు అయింది, ఎక్కడ రిపేర్ స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలనేది ఎవరికి ఇంకా అవగాహన కూడా లేదు. ఇప్పటి వరకు తెలిసింది నిపుణులు గిపుణులు వీళ్ళంతా తెలిసింది ఏంటంటే మేడిగడ్డ ఖతం అయిపోయింది అనేది. రిపేర్ ఎట్లా చేయాలనేది ఇప్పటికి ఇంకెవరికి తెలియదు, అది అంతుబట్టని విషయం.
ఏమనంటే కేటీ రామారావు ఇంట్లో రెండే పిల్లలు గుంగినాయి అని చెప్తుండు. రెండు పిల్లలు గుంగుడు కాదు, రెండు పిల్లల మీద వేసిన స్లాబ్ ఏం దాక్కుంటుంది? ఎనభై ఐదు పిల్లలు దాక్కుంటుంది. ఇంకా ఎన్ని బీకినాయో అలా ఎన్ని ఒరిగినాయో ఎన్ని క్రాస్ అయినాయో ఈ మెట్న పెట్టి చూస్తే తెలుస్తుంది. ఇక మొత్తం ఎనభై ఐదు పిల్లలు ఉంటే ఎనభై ఐదు పిల్లల మీద స్లాబ్ ఉంది కదా, మధ్యలో పిల్లల స్లాబ్ గుంగినప్పుడు ఇక మిగతా పిల్లల మీద స్లాబ్ ఎట్లున్నట్టు లెక్క? ఇదొక పాయింట్. మళ్ళా స్లాబ్ కూడా ఒకేసారి పోసింది, దఫాలు దఫాలుగా ఏ పిల్లర్ కా పిల్లర్ పోసిన స్లాబ్ కాదా. మొత్తం పిల్లలు ప్రమాదంలో ఉన్నట్టే లెక్క ఈ లెక్కన స్లాబ్ స్లాబ్ను మనం మనం చూసుకుంటే. అయితే కేసీఆర్కు ఇంకా పాత అలవాటు పోలే. కాంట్రాక్టర్కు పని ఇవ్వడం, కమిషన్ మెక్కడం, జనాలకు పనికొస్తుందా లేదా అనే ప్రశ్నే లేదు కేసీఆర్కి. కాంట్రాక్టర్లకు పని ఇవ్వాలి, పైసలు మెక్కాలి, జనానికి అక్కడికొచ్చా ప్రాజెక్టా లేదా అనేది తెలియదుగా. ఈ రకంగా ఒకటి ఉంటే అసలు సమస్య ఎప్పుడు స్టార్ట్ అయింది? మేడిగడ్డ కుంగిపోవడం సమస్య రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో సమస్య స్టార్ట్ అయితే అప్పుడు నిపుణులు హెచ్చరించి ఇంజనీర్లు చెప్పి ఇది డ్యామేజ్ అవుతా ఉంది, దీన్ని రిపేర్ చేయాలని చెప్తే అప్పుడు ఎవడు పట్టించుకోలే. కాళేశ్వరము జల కాళేశ్వరం ఇట్లా చల్లి ఒక ఓ తల్లి పోయి ఇట్లా చల్లుకొని ఇవి కావా అని చెప్పబట్టే ఆ తల్లి తెలివికి దండం పెట్టాలి. తెలంగాణ రాష్ట్రంలో మేడిగడ్డ కుంగిపోవడం, మేడిగడ్డ దెబ్బ తినడం రెండు వేల పంతొమ్మిదిలోనే స్టార్ట్ అయింది. అప్పుడు గాలికి వదిలేసిండు. అప్పట్లోనే కనుక కేసీఆర్ ఆ రిపేర్ ఏదో చేసి తలగబడి ఉంటే ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదు. అప్పుడు గాలికి వదిలేసిన ఇంజనీర్లు చెప్తే ఇప్పుడేమో మొత్తం కుంగిపోయిన తర్వాత అగో ఎందుకు చేయరాదని మళ్ళీ కొడుకు దిగిండు రంగంలోకి. ఇదొకటి. ఇంజనీర్లు లెటర్లు కూడా రాసిరాయో ప్రభుత్వానికి ఇవి ఇవి చేయాలని. విజిలెన్స్ రిపోర్ట్లో అప్పటి ఫోటోలు కూడా పెట్టిరు. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు పోయి అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు కదా, మొత్తం ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి. ఇంజనీర్లు కాంట్రాక్టర్లకు చెప్పాలి కదా, ఇది కుంగిపోయిందా, ఇది కుంగిపోతుంది, ప్రమాదం ఉందా అని. కేసీఆర్ ఏం చేసిండు, ఈ కాంట్రాక్టర్లకు శాలువాలు కప్పిండు, వీళ్ళు వీరులు సుపాయిలని. కేసీఆర్ ముఖ్యమంత్రి వాళ్ళని గౌరవించుకున్న తర్వాత ఇంజనీరు ఇంజనీర్ కూడా గౌరవించుకోవాలని ఎదురు చెప్పొద్దుగా, అగో ఆ పరిస్థితి క్రియేట్ చేసిండు. కేసీఆర్ కావాల్సింది కమిషన్లు, ఎవడు ఇస్తాడు? కాంట్రాక్టర్ ఇస్తాడు, కాబట్టి శాలువ కప్పిండు. సార్ ఇది కుంగిపోతుంటే కుంగని పీకని సమానమే లేదు, శాలువ కప్పిండు కాబట్టి కథమే. ఈ రకంగా చేసిండు. మూడేళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో డ్యామేజ్ అయితే మూడేళ్ళు కుంభకర్ణం లెక్క నిద్రపోయారు అయ్యా కొడుకులు అంతా కలిసి నిద్రపోయి. ఇవాళ మళ్ళా అధికారం పోయింది. అధికారం పోయినా కూడా సోయి రాకుండా చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టిని దారి మళ్లించడానికి సెలో మేడిగడ్డ యాత్ర పెట్టిండు శరం లేకుండా. అయితే ఏమైంది బ్యారేజ్ అంటే మొత్తం బ్యారేజీ దెబ్బతిన్నదని నిపుణుల బృందం ఎప్పుడు తేల్చేసింది. మొత్తం బ్యారేజీ దెబ్బతిన్నదని తేల్చేసింది. మేడిగడ్డ ప్రమాదం అనేది అది ఆషామాషి ప్రమాదం అసలే కాదు.
డిజైను, నిర్మాణము, నాణ్యత, నిర్వహణ అన్ని లోపాలు ఉన్నాయి. దానికి ఎన్ని రోగాలు ఉండాలో అన్ని రోగాలు ఉన్నాయి. ఒక మనకు మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మేడిగడ్డ ప్రాజెక్టుకు ఎన్ని లోపాలు ఉన్నాయంటే ఒక మనిషికి గనక క్యాన్సరు, హెచ్ఐవి, లంగ్స్ ఖరాబ్ అయిపోయి లివర్లు చెడిపోయి నామ్ నిషాన్ మనిషి లెక్క నిలబడ్డట్టు ఉంటుంది అన్నట్టు. సేమ్ గా పరిస్థితే ఉంది ఇవాళ. పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప అది ఎక్కడ రిపేర్ చేయాలి, ఏం కథ అనేది తెలియదు. ఈ ఈ ఇన్వెస్టిగేషన్ కూడా చేయొద్దట రామారావు చెప్తుండు. ఈ ఇన్వెస్టిగేషన్ కూడా చేయొద్దు, వెంటనే చేయాలి, ఈ రెండు పిల్లలు మీదికి లేవట్టాలంటుండు. పోయి తీసుకుపోయి లేవట్టుపో జాకీలు పెట్టి. ఇదొక మాట. ఇక ప్రమాదం కేవలం మేడిగడ్డకే కాదు, మేడిగడ్డ లెక్కనే డిజైన్ చేసిరు ఈ మిగతాయి కూడా. అన్నారం, సుందిల్ల ఇవన్నీ కూడా మేడి మేడిగడ్డ లెక్కనే ఈ ఈ తలబండిన యోధుడే ఈ కాళేశ్వరరావే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు డిజైన్ పుణ్యాన్నే ఈ బ్యారేజీలను కూడా కట్టించారు. ఇవి కూడా ప్రమాదంలోనే ఉన్నాయి, అవేం చక్కదనం లేవు. ఇదొకటి. గోదావరిపై కాళేశ్వరంలో కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టిన అన్ని ప్రాజెక్టులు, కేసీఆర్ కట్టిన అన్ని ప్రాజెక్టులు ప్రమాదంలో ఉన్నాయి. ఇది ఒరిజినల్ విషయం. ఇది కప్పిపుచ్చడానికి కేటీ రామారావు డ్రామా మొదలుపెట్టిండు. ఈ అసలు కారణం తెలుసుకోకుండా, ఏమైంది, ఏం కథ, నిపుణులు ఏం చెప్తా ఉన్నారు అనేది తెలుసుకోకుండా హడావిడిగా ఇప్పుడు రిపేర్ చేయాలి, మళ్ళీ రిపేర్ చేయగానే వరదలు వస్తే మళ్ళీ కొట్టకపోతే Congress పార్టీని బదనాం చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేది కేటీ రామని ఆలోచన. ఇంత ఇంత సిగ్గుదప్పిన విషయం ఇంకోటి ఉంటుందా? మళ్ళీ బదనాం చేస్తేందుకు పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ ఆలస్యమై రిపేర్ చేయకుంటే వరదలకు బ్యారేజ్ పాడవుతుంది. పాడైతే ఏమవుతుంది? Congress పార్టీ పాడు చేసింది, కావాలని మేడిగడ్డను కూలగొట్టించిందని చెప్తున్నాను, బదనాం లేపుతుంది, బట్టగాలు చేస్తందుకు. ఇన్వెస్టిగేషన్ జరగకూడదట. ఇక జనాలకు తెలియని ముచ్చట ఇంకొకటి ఏముందంటే, ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులోనే అసలు లోపాలు ఏమున్నాయో అని సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఒక లెటర్ రాసిండు. సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు లెటర్ రాసిరు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి. మీ డిజైన్లలో ఏమేమి లోపాలు ఉన్నాయి, మీ కథ ఏంది, ఈ ఈ మేడిగడ్డ ఉంటుందా పీక్తుందా, ఏం జరుగుతుంది అనేది మొత్తం కాళేశ్వరం కథ అంతా ఒక లెటర్ రూపంలో రాసిరు. ఆ లెటర్లో ఏమున్నదో తెలుసా? మొత్తం మేడిగడ్డను సెలెక్ట్ చేసిన స్థలమే సరైంది కాదని చెప్పిరా ఆ సెంట్రల్ సిడబ్ల్యూసి రాసిన లెటర్లో. మేడిగడ్డకు మీరు సెలెక్ట్ చేసిన స్థలమే సరైంది కాదు, మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవ్వడు కూడా అలాంటి ప్రదేశాల్లో బ్యారేజీ కట్టరని కుండలు బద్ద కొట్టిన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసిరు సిడబ్ల్యూసి రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖలో. అయినా ఇంలే మనోడు. అంతేనా, మొత్తం పంప్ హౌజుల నిర్మాణం లోపభూయిష్టంగా జరిగిందని, వరదలు వచ్చినప్పుడల్లా అవి మునగడం ఖాయమని ఆ లెటర్లో ఎప్పుడో రాసిరు సిడబ్ల్యూసి. కానీ మనకి ఇవి చెప్పలే, ఇవి జనాలకు తెలవనీయలే.
ఇంకా ఆ లెటర్ను రహస్యంగా దాచిపెట్టిండు ఇంకా కేసీఆర్. ఆ లెటర్ బయట పడకుండా రహస్యంగా దాచిపెట్టిండు, మొన్న బయటపడ్డది. ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్ చేస్తే దాని పంప్ హౌస్ మునగదని గ్యారంటీ ఏమన్నా ఉందా? ఏం లేదే. మన పంప్ హౌస్ ఈత కొట్టలే, మోటార్లు ఈత కొట్టలే, మీకు చూడలే. అది రిపేర్ చేసినా ఇవి మునిగే మునిగే అన్న గ్యారంటీ లేదు, ఇవి కూడా మునగొచ్చు మళ్ళా. ఇక ఈ మూడు బ్యారేజీలో ఏ ఒక్కదానికి సమస్య వచ్చినా, ఏ ఒక్కటి అయిపోయినా, లేకపోతే మునిగిపోయినా కాళేశ్వరం మరో రెండు మరో రెండేళ్ళు మంగళం, మరో రెండు రెండేళ్ళు రిపేర్కే పోతుంది. ఏ ఒక్కదానికి సమస్య వచ్చినా ఒక్క సుక్క పైకెక్కది. ఇక ప్రమాదం, ఈ ప్రాజెక్టు కాంట్రాక్టర్లకు పండుగ, జనానికి దండుగ. ప్రమాదం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళకే ఉందా? లక్ష కోట్లు గుమ్మరించి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో ఈ నాలుగింట్లో జరిగిన ప్రమాదాలు చూస్తే అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఇక్కడ జరిగినటువంటి ప్రమాదాలు, ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాలను ఒక్కసారి చూద్దాం. లక్ష కోట్లు గుమ్మరించి కట్టినవి. మేడిగడ్డ పంప్ హౌస్ మునిగింది. ఇప్పటికి పదకొండు పంపులు తుక్కుగానే పడినాయి, తుక్కు తుక్కే పడింది. ఇంకా మొత్తం మేడిగడ్డ పంప్ హౌస్ మునిగిపోయింది, మోటార్ ఈత కొట్టినాయి మీరు చూసిరు కదా. ఇప్పటికి పదకొండు పంపులు తుక్కు తుక్కు లెక్క పడి ఉన్నాయి ఆడ. అదొకటి. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల కాలువలు ఏడాది ఏడాది కూలుతూనే ఉన్నాయి. ఇది రెండో ప్రమాదం. ఇక మూడో అన్నారం పంప్ హౌస్ మునిగింది. నాలుగోది సుందిల్ల బ్యారేజ్ కట్టలు తెగినాయి. ఐదోది మేడారం పంప్ హౌజు క్రాకులు ఇచ్చినాయి. మేడారం పంప్ హౌజు హౌజులే పర్రెలు పట్టినాయి, ఏడు క్రాకులు ఇచ్చినాయి. రామడుగు సొరంగాలు కూలిపోయినాయి. మిడ్ మానేరు డ్యామ్ గుంగింది. కొండపోచమ్మ రిజర్వాయర్కు రంధ్రాలు పడ్డాయి. Mallanna సాగర్కు బొక్కలు పడ్డాయి. పందికొక్కులు ఈ బొక్కలు పెట్టినాయని సమర్థించుకున్నారు. Mallanna సాగర్కు బొక్కలు పడితే పందికొక్కులు బొక్కలు పెట్టినాయని సమర్థించుకున్నారు వీళ్ళు. ఎక్కడికక్కడ పంప్ హౌజులకు, సొరంగాలకు, కాలువలకు పెచ్చులు ఊసి పడుతున్నాయి. ఇప్పుడు అసలైన మేడిగడ్డ బ్యారేజ్ కూడా గుంగింది. అన్నారం బ్యారేజ్ కింద బుంగలే వచ్చినాయి. మొన్న బుంగలు వచ్చి నీళ్లు ఇట్లా మీదకి వస్తా ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాలు ఇవి. ఇక వంద ఏళ్ళు ఉండాల్సిన ప్రాజెక్ట్ ఇది నాలుగేళ్లకే దానికి నూరేళ్ళు నిండినాయి, నాలుగేళ్లకే. ఇది కాళేశ్వరం కాదు, నిజంగానే తెలంగాణ పాలిట శనేశ్వరం అని చెప్పి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ చెప్తున్నటువంటి మాట. సమస్య ఒక్క మేడిగడ్డనే కాదు, మొత్తం కాళేశ్వరాంది. సమగ్ర విచారణ చేయకుండా తొందరపడి రిపేర్లు చేస్తే ఈ ఉన్న పిల్లలు కూడా వీక్తాయి. వేల కోట్ల రూపాయలు ప్రజాధనం మళ్ళా లూటి అవుతుంది.
బాగుపడేది ఎవరు? మళ్ళా మళ్ళా కాంట్రాక్టర్లే. కేటీ రామారావు నేను అడుగుతా ఉన్నా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రెండు వందల పదిహేను టీఎంసీలు మేడిగడ్డ నుంచి ఎత్తాల్సింటే నూట తొంభై ఐదు టీఎంసీల నీళ్లు కేవలం మేడిగడ్డ నుంచే ఎత్తాలి, మిగతా ఇరవై టీఎంసీలు ఎల్లంపల్లి నుంచి ఎత్తాలి. ఈ కాళేశ్వరానికి గుండెకాయ అయినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టే బీకిన తర్వాత, సుందిల్లా అన్నారం పంపులు నీళ్ళల్లో ఈత కొట్టిన తర్వాత, పంప్ హౌస్ గోడలు క్రాకిచ్చి పెచ్చునిసిపోయి పడ్డ తర్వాత, పన్నెండు పంపులు ఇనుప సామాను కూడా పనికి రాకుండా ఆడబడి ఉన్న తర్వాత, ఇందులో Congress పార్టీ పాపం ఎక్కడుందా? ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి Congress పార్టీ ఈ పాపంలో ఎక్కడ నేలు పెట్టిందా? నువ్వు వంద శాతం ఒక మనిషిని మర్డర్ చేసినోడు తెల్లారంగా వచ్చి ఆడు ఎట్లా చచ్చిపోయినా చూస్తే దొరుకుతాడు చూడు, గట్ల దొరికి తనకే పోతున్నావు. నువ్వు మేడిగడ్డకు పోయేది పిండ ప్రధాన కార్యక్రమానికే, తద్దినానికి పోతావు నువ్వు. మీ నాయన కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది తద్దినానికి పోతున్నావు నువ్వు. నీకు ఏమాత్రం ఈ తెలంగాణ ప్రజల పట్ల, వారి జీవితాల పట్ల ప్రేమ ఉంటే ఆ మేడిపైన, ఆ మేడిగడ్డ కాడ కూలిపోయిన పిల్లర్ కాడ నిలబడి ముక్కు నాలుగు రాసి, మా అయ్య చేసిన తప్పు ఇది, మేము ఈ ప్రాజెక్టును అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు కొల్లగొట్టినాం అని చెప్పి చెప్పు. ఇప్పుడు నువ్వు కాళేశ్వరం కాడికి పోయి, మేడిగడ్డ కాడికి పోయి ఏం సాధిస్తావా? నీ అయ్యను కూడా తీసుకొని పో. మొన్న ముఖ్యమంత్రి Revanth reddy గారు ప్రత్యేక హెలికాప్టర్ పెట్టి మీ అయ్యకు తొంటి ఇరిగిందని ప్రత్యేక హెలికాప్టర్ బేగంపేట ఎయిర్పోర్ట్లో పెట్టి ఆ సన్నాసిని ఎక్కిరామని పెట్టి వచ్చినాడని చెప్పిండు. అయినా కూడా నువ్వు పోలే, నీ అయ్య పోలే. మీరేదో ఉద్ధరించినా ఏదో చేసినా ఈ ఈ ఇన్నేళ్ల కాలంలో మీరు చెప్పుకున్నది ఒకటే, కాళేశ్వరం ప్రాజెక్టు మా కలల ప్రాజెక్టు అద్భుతం, కోటి ఎకరాల మాగాణం అని అన్ని దొంగ ముచ్చట్లు చెప్పారు. ఇవాళ కాళేశ్వరం బీకింది నాలుగేళ్లల్లా. ఇవాళ విజిలెన్స్ ఎంక్వైరీ ఓవైపు, నిపుణులు చెప్తున్న మాట ఓవైపు, ఇవన్నీ దొరికి అడ్డంగా దొరికిపోయిన తర్వాత సంఖ్యలు పడే సమయానికి ఎట చచ్చిపోయిందో సూచిస్తానికి పోతా ఉన్నావు. ఎంట తీసుకపోయే ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులుగా పనిచేసిన కేటీ రామారావు హయాంలో, వాళ్ళ నాయన హయాంలో పనిచేసినటువంటి ఎవరైతే ఉన్నారో తోలు చెప్పులు వేసుకపోయి కొట్టురు శరం వస్తుంది. కేసీఆర్ కుటుంబమే తిన్నది ఆ కాళేశ్వరం మొత్తం. మన కుంభకర్ణుడు కనుక ఆరు నెలల పాటు తిని ఆరు నెలల పాటు అన్నట్టుగా ఈ ఆరు నెలల పాటు అప్పనంగా మేసి దున్నపోతు లెక్క మెక్కి కాళేశ్వరాన్ని సర్వనాశనం చేసి ఇలా పరామర్శకు పోతా ఉన్నావు నువ్వు.
ఎలా ఒకటి గుర్తుపెట్టుకోరు ప్రజలారా, సమగ్రమైన ఎంక్వైరీ జరగకుండా ఎక్కడి నుంచి రిపేర్ స్టార్ట్ చేయాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి చేస్తే ఈ ప్రాజెక్టును మళ్ళీ మనం సస్టైన్ చేయగలుగుతాము, ఈ పిల్లలను నిలబెట్టగలుగుతామనే ఆలోచన లేకుండా, సోయి లేకుండా నేను పోయి ఈ కూలే జర్ర ఇట్లా క్రాక్ వస్తే దాటిని సరి చేయాలి కానీ గిట్ట చేస్తానంటుడు. నువ్వు చేయి, ఆ సిమెంటు తాపి తీసుకొని పోయి చేసిరా పోస్తుందాం. జర్రంతనే కదా మరి, జర్రంతలు అయిపోతుంది కదా. మరి టీఆర్ఎస్ పార్టీ పార్టీ అకౌంట్లో వెయ్యి కోట్లు ఉన్నాయి, తీవో ఐదు వందల కోట్లు తీసి పెట్టు, చేసుకురా. అది అది వద్దు, ఇంకేమైనా మళ్ళీ చేస్తే మళ్ళీ కాంట్రాక్టులలో మళ్ళీ అదే పాత కాంట్రాక్టర్లకు దొరికితే మళ్ళీ మింగుదామనేది ఉపాయం, అంతే కదా. నిన్ను ఎట్టి పరిస్థితిలో తెలంగాణ చరిత్ర, తెలంగాణ ప్రజానికం క్షమించదు. నీవు ఎక్కడెక్కడి ఇంటర్నేషనల్ మీడియాలలో అడ్వర్టైజ్మెంట్లు వేసుకొని కాళేశ్వరం మీద ప్రత్యేక కథనాలు వేయించుకొని ఇన్ని కథలా. ఇవాళ మీరు చూడండి, పంజగుట్ట కాడ ఒకసారి ఫ్లైఓవర్ కూలింది, కాంట్రాక్టర్ మీద చర్యలు. ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే ఆ సంబంధిత కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకుంటారు. ఓ చోట చిన్న బ్రిడ్జి కూలితే మంత్రి రాజీనామా చేసిండు. మీ అమ్ మీ అయ్యా, ఆ తర్వాత నువ్వు, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు, మీరు జైలు పోవాల్సిందే, ఇంకొక ఆప్షన్ లేదు. ఆడికి పోయి నువ్వేదో సానుభూతికి నువ్వు పోవాల్సిందే ఆడికి. అందుకే Congress గవర్నమెంట్ వెంటనే పర్మిషన్ ఇచ్చింది, పోయి చూస్తామంటే. పోయి ఈత కొట్టురాన్లా, ఇంకా పోయి జనానికి ఏం చెప్తావో, ఏం ప్రెస్ మీట్ పెడతావో పెట్టాడా చూద్దాం. సిగ్గు లేకుండా పోతా ఉన్నావు. తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తం దాగి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చెప్తే ఎవడు కట్టాలి? నీ అయ్య నీ అయ్య మొగడు వచ్చి కడతాడిడా. తెలంగాణ ప్రజల సంపదను నాశనం చేసిన కుటుంబం ఆడికి పోతా ఉంది. ఇలా కేటీ రామారావు చెలో మేడిగడ్డ అనేది అది చెలో మేడిగడ్డ కాదు, కాళేశ్వరం ప్రాజెక్టుకు దినాలు చేస్తుర్రు, దినవారం పెట్టిర్రు అన్నట్టు. మిమ్మల్ని పార్లమెంట్ ఎన్నికల్లో పండబెట్టి తొక్కుతారు ఎట్లయినా జనం అని చెప్పి డ్రామా కడుతున్నావు డ్రామారావు. నీ డ్రామాలు ఏం నడవై నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా గెలవలేను, ఒక్క సీటు కూడా. ఇదే ఇదే చెప్తా ఉన్నావు కదా, Revanth reddy గారిని అంటా ఉన్నావు కదా, మీరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరి నుంచే దమ్ముంటే సత్తా చూపిద్దాం అంటున్నావు కదా రామారావు. ఇదే పటాన్చెరు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి మా ఈ ముఖ్యమంత్రి గారు బాగున్నాడు, ఎప్పుడు పడితే అప్పుడు కలుస్తున్నాడని ఆయన చెప్పే. మల్లారెడ్డి మల్లారెడ్డి అల్లుడు ఎప్పుడు బీక్తారో తెలియదు.
ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి ఎప్పుడు పిలుస్తారా జాయిన్ అయిదామని ఆయన చూస్తుండు. నీ సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఈ నీ పార్టీలు ఉంటారో లేదో తెలియదు. నువ్వు మల్కాజ్గిరిలో పోటీ చేస్తావు, సిరిసిల్ల కాడ రాజీనామా చేసి వచ్చి ఇక్కడ చేస్తారట. నేను ఒకటే సవాల్ వేస్తా ఉన్నా కేటీ రామారావు గారు, రెండు నెలల్లో Congress పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని చెప్తా ఉన్నావు కదా, ఓ పని చేయి, నీ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ రాజీనామా చేయరు. ఒకసారి రాజీనామా చేసి నిజంగా వ్యతిరేకత వచ్చిందనుకుంటే మళ్ళీ గెలువు చూద్దాం, మళ్ళీ గెలిస్తే వచ్చినట్టే లెక్క. ఇక ఇది Congress పార్టీ కార్యకర్తగా teenmar mallanna నేను సవాల్ చేస్తా ఉన్నా, క్యాంపెయినింగ్ కమిటీ చైర్మన్గా నువ్వు స్వీకరించి సవాల్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజంగా Congress పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తే మీ ముప్పై తొమ్మిది స్థానాల్లో మీరు రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో గెలవండి, నిజంగా వచ్చిందని తెలుసుకుందాం. Thank you అందరికీ.